అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ మహిళల అభివృద్ధి కోసం, మహిళా సాధికారత కోసం, మహిళల ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం కట్టుబడి ఉంది. ఇది మీరందరూ ఎరిగిన నిజం ఇది. ఎందుకంటే మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తెచ్చింది ఈ తెలుగుదేశం పార్టీనే. మహిళలకి ఉద్యోగాల్లో అలాగే రాజకీయాల్లో పర్సంటేజ్ కల్పించింది. కొన్ని వృత్తుల్లో వాళ్ళని ఎంట్రీ చేసిన కండక్టర్ కానీ అలాగే పోలీసుల్లో కానీ అన్ని విధాల వాళ్ళకి వృత్తులు కల్పించింది, ఉద్యోగ భద్రత కల్పించింది తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎన్టీ రామారావు గారు దానికి బీజం వేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా బలంగా మహిళల స్వావలంబన అభివృద్ధి కోసం ఎక్కువగా పాటుపడ్డారు ఆయన. ఈరోజు లక్ష మంది పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక కృతనిశ్చయంతో ఉంది. దానికోసం కూడా బడ్జెట్లో అలొకేట్ చేయడం జరిగింది. అనేక రకాలుగా వాళ్ళకందరికీ కూడా ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే శక్తి బృందాలు, ఈ శక్తి టీమ్స్ అన్నీ కూడా మహిళలకి ఎక్కడైనా ఇబ్బందులు జరిగితే, ఒంటరిగా ఉన్న మహిళలను ఎవరన్నా ఇబ్బంది పెడితే, అలాగే పసిపిల్లల్ని ఇబ్బంది పెడితే వాళ్ళ కోసం శక్తి టీములు పనిచేస్తాయి. చాలా దృఢంగా బలంగా ఇవన్నీ పనిచేస్తాయి. తద్వారా సమాజంలో మహిళలకి భద్రత కల్పించినట్టు అవుతుంది. ఆ కల్పించడం కోసం పార్టీ ఈ ప్రోగ్రాం శక్తి టీంను కూడా తీసుకురావడం జరిగింది. ఇకపోతే చేనేత రంగంలో మహిళలకి అన్ని విధాల సహాయపడే విధంగా మహిళలకు ఆర్థికవేత్తలను సహాయ తయారు చేయడం కోసం చేనేత రథాలని పార్టీ స్టార్ట్ చేసి వాళ్ళందరూ కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి అన్ని విధాల సహాయపడడానికి ప్రత్యేక పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు అరవై లక్షల మందికి కల్పిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ముప్పై ఆరు చీరలు నేర్చుకోవడానికి ముప్పై ఆరు చీరలు నేర్చుకోవడానికి ఉచితంగా నూలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు దాదాపు లక్ష యాభై వేల మందికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతూ ఉంది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మహిళల అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. ఈ ఈ బడ్జెట్లో చూసుకుంటే కూడా మీరు అర్బన్ మహిళల కోసం ఆరు వందల నలభై ఐదు point five two crores urban మహిళల కోసం వాళ్ళకు లోన్లు ఇవ్వడం కోసం జరిగింది. అది దాదాపు యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు అది వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ప్రతి లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రూరల్ మహిళలకి వెయ్యి ఎనిమిది వందల ఇరవై కోట్లు అలాట్ చేసి దాదాపుగా లక్ష యాభై ఆరు లక్షల మందికి ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క మందికి ప్రొవిజన్ ప్రొవిజన్ కల్పించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని విధాలుగా ఈ ప్రోగ్రాం చేస్తున్న తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి పవర్ను కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా ఆదరించాలని, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ విషయాల్ని చాలా ముందుకు తీసుకెళ్లాలని, మహిళల దగ్గర తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.